హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం సింపుల్గా చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది నా స్టైల్లో నేను చేసుకునే చికెన్ ఫ్రై. చాలా simple ప్రాసెస్, చాలా రుచిగా కూడా ఉంటుంది. ముందుగా ఒక కేజీ చికెన్ని చక్కగా ఉప్పు వేసి పసుపు వేసి నీట్గా కడిగి పెట్టుకున్నానండి. దీనిలో మనం ఇప్పుడు మసాలాని వేసి కలుపుకుందాము. ముందుగా దీనికి తగినట్లుగా రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. చికెన్ ఫ్రై ఎలా చేశారంటే వన్ పీస్ కూడా మిగల్చరు, అంత టేస్టీగా అంత సింపుల్గా కూడా అయిపోతుంది. అట్లాగే రెండున్నర స్పూన్ల కారం అండి. చికెన్ ఫ్రై కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను కొంచెం కారం ఎక్కువ వేస్తాను. మీ స్పైసెస్ని బట్టి వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. మన ఇది కనుక టేస్టీగా రావాలంటే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని చూసారు కదా, మసాలాలు ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు దీనికి బాగా పట్టేటట్లు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలని నేనైతే ఇలా సన్నగా తరుక్కున్నాను, నిలువుగా తరుక్కున్నాను. మీరు కావాలంటే అడ్డంగా కూడా కోసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి అండి, ఒక ఏడెనిమిది పైన పచ్చిమిర్చిని కూడా తీసుకున్నాను చీలికలుగా. ఇప్పుడు స్టవ్ మీద ఫ్రైకి తగినట్లుగా బాండీ పెట్టి దానిలో ఒక మూడు స్పూన్ల పైన ఆయిల్ వేసుకున్నాను. మూడు గెరి మూడు గెరిటల దాకా, అంటే ఫ్రై కదండి అందుకని ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో మనం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలి. అట్లాగే పచ్చిమిర్చి కూడా, లేదు అనుకుంటే ముందు పచ్చిమిర్చి వేయించుకొని పక్కన పెట్టుకుని తర్వాత ఫ్రై అయిన తర్వాత కలుపుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే వీటిని వేసాను. అట్లాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి చికెన్ ఫ్రై. అంటే కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. రసంలో కానీ సాంబార్లో కానీ ఇలా కాంబినేషన్గా చేసుకుంటే టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. ఎప్పుడు చికెన్ కర్రీయే కాకుండా ఇదిగోండి నేనైతే కరివేపాకు వేసాను. చికెన్ ఫ్రైకి కరివేపాకు మంచి రుచినిస్తుందండి, అందుకని బాగా వేసుకొని బాగా ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ కనిపిస్తుంది అనుకుంటున్నారు కదా, చికెన్ వేసేసరికి సరిపోతుంది, ఎక్కువేం అవ్వదు. అందులో ఫ్రై లాగా చేస్తున్నా, అంటే ఫ్రై అంటే గ్రేవీ లేకుండా చక్కగా జస్ట్ ఫ్రై లాగా వస్తుందండి, సెమీ గ్రేవీ లాగా. ఇదిగోండి, దీనిలో పసుపు ఇందాక వేయలేదు, అది వేసాను. ఇప్పుడు ఇందాక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నటువంటి చికెన్ కూడా ఇందులో వేసేసి కలిపి పెట్టేస్తున్నానండి. మొత్తం వేసేసి చికెన్ ఫ్రై చేయటానికి చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇదిగోండి, మొత్తం వేసిన తర్వాత ఒకసారి క కలయి తిప్పుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా వదిలేయాలండి. ఎందుకంటే చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ వచ్చేంత వరకు ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసుకోవాలి. కింద అడుగు పట్టకుండా చూసుకోవాలండి. అంద పెట్టుకొని మూత పెట్టేసిన తర్వాత చూసారు కదా వాటర్ ఎలా వచ్చిందో. మనం మసాలాలన్నీ ముందే కలిపి పెట్టుకున్నాం కదా, ఇంకా ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు తిప్పుకుంటూ ఉండాలండి. ఇదిగోండి, చికెన్ ఫ్రై అయితే చక్కగా వేగుతుంది. ఇలా వేగిన దానిలో లాస్ట్లో కొద్దిగా అంత గరం మసాలా వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు అంతే అండి. బాగా కలిపెట్టుకోవడం. చూసారా ఎంత రెడ్డిష్గా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి. నేనైతే దీనికి కాంబినేషన్గా రసం చేశాను. మీరైతే చికెన్ ఫ్రైని దేంతో తింటారో కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన వీడియోని చూస్తుంటే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నా వీడియో కనుక నచ్చితే ఎవరికన్నా షేర్ చేయండి. ఆఖరికి లాస్ట్లో కొత్తిమీర చల్లేసి ఇంకా దించేయటమేనండి. రెడీ అయిపోయింది. ఇదే అండి ఇవాళ వీడియో. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి ఎలా ఉందో. Thank you for watching. Bye.